ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీరు చూడొచ్చు.
గుణము రూపము కర్మలు లేనివాడే పరమాత్మ. ఆ పరమాత్మ అక్రూరునికి నందాదులకి శ్రీకృష్ణుడు హంస రూపంలో దర్శనమిచ్చాడు. ఈ నెలలోనే హంస రూపం దర్శనమిచ్చిన మొట్టమొదటిగా అందించిన మాసం ఈ జ్యేష్ఠ మాసం కాబట్టి జ్యేష్ఠ మాసానికి హంసమాసము అని కూడా అంటారు. జ్యేష్ఠ మాసానికి శ్రేష్ఠ మాసము అని కూడా ఒక పేరుంది. ఈ పేరు ఎందువలన వచ్చిందంటే జ్యేష్ఠ మాసము ఉత్తరాయణ కాలంలో సుముహూర్తాలు ఉండే మాసంలో చివరి మాసం అవుతుంది. అక్కడి నుంచి దక్షిణాయనం వస్తుంది కాబట్టి ఈ మాసంలో ఉపవాసాది నియమాలతో హరిహరాదుల్ని పూజించాలి. అంటే శివుడిని నారాయణుని ఇద్దరిని పూజించాలి. సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణిలో భగవంతుని దర్శించటం చేయాలి. దేవాలయాల ప్రతిష్టలు, ఉపనయాలు, వివాహాలు జరుగుతున్న చిట్ట చివరి మాసం కూడా ఇది అవుతుంది. ఈ ఉత్తరాయణంలో గుణదోషాలు లేని చక్కటి మాసం కాబట్టి అందరూ ఆచరించి చక్కగా తరించండి.
విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం. హే వాసుదేవ హే జగత్పతే హే దీననాథ హరే విష్ణు మాధవ సర్వజ్ఞ చక్రగదాధర సర్వలోకేశ సర్వశక్తి సమన్విత నిరాకార విశ్వంభరా విశాలాక్ష ఋషికేశ పాహి మాం పాహి మాం పాహి పాహి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. తస్మై నకారాయ నమః శివాయ.